Hi hello welcome to our channel AP schemes. ఈ వీడియోలో మనం జనవరి 3న పేదలకు 1,00,000 ఇళ్ల పంపిణీ అనేటువంటి ఏపీ సర్కార్ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దాని గురించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం న్యూ ఇయర్ కానుకగా పేదల కోసం ప్రత్యేక కార్యక్రమం అయితే ప్రకటించింది. జనవరి 3, 2025న 1,00,000 ఇళ్లను లబ్ధిదారులకు అందజేయడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యం అయితే వహించనున్నారు. ఈ నిర్ణయం ద్వారా పేదల కుటుంబాలకు మౌలిక అవసరమైనటువంటి గృహాన్ని అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేస్తుందని అయితే తెలియబోతా ఉంది. మన ఇల్లు మన గౌరవం అనే కార్యక్రమం యొక్క ప్రత్యేకతలు మనం చూసుకున్నట్లయితే జనవరి 3, 2025న 1,00,000 ఇళ్ల పంపిణీ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పేదల కోసం నిర్మించిన 1,00,000 గృహాలను లబ్ధిదారులకైతే అందజేయనున్నారు. పట్టణ ప్రాంతాలలో 2 సెంట్ల స్థలం, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్ల స్థలాలను ఉచితంగా ఇవ్వాలని అయితే సర్కార్ అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ ఈ పథకం కింద గృహ నిర్మాణ పనులు అయితే వేగవంతం చేయడం ద్వారా పేదలకైతే లబ్ధిని చేకూర్చబోతా ఉన్నారు. 2026 మార్చి నాటికి మొత్తం 6.40 లక్షల ఇళ్ల నిర్మాణం పనులు పూర్తి చేయడం అనేటువంటిది ముఖ్య ఉద్దేశంగా ప్రభుత్వం అయితే పెట్టుకుంది. AP government new year gift ప్రత్యేక సాయాన్ని మనం చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, చేనేతలు వంటి అండర్ ప్రీ విలేజ్ వర్గాలకు అదనపు ఆర్థిక సాయం అందుబాటులో ఉంది. ఎస్సీలకు 50,000, అలాగే ఎస్టీలకు 75,000, చేనేతలకు 50,000 రూపాయల సహాయాన్ని అయితే గవర్నమెంట్ అయితే అందించబోతా ఉంది. ఇక మనం ఇల్లు పొందడానికి ప్రధాన అర్హతలను మనం చూసుకున్నట్లయితే లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పేదలుగా గుర్తింపు పొందాలి. అలాగే ప్రభుత్వం నిర్దేశించిన మాదిరిలో ఆదాయ పరిమితిని పాటించాలి. పథకం కోసం అప్లై చేసినప్పుడు చెల్లుబాటు అయ్యే రేషన్ కార్డు లేదా ఇన్కమ్ సర్టిఫికెట్ మనమైతే అందించాలి. ఇళ్ల పంపిణీ ప్రాధాన్యతను మనం చూసుకున్నట్లయితే ఈ కార్యక్రమం ద్వారా పేదల మధ్య ఆర్థిక భద్రత, మౌలిక సదుపాయాల కల్పన లక్ష్యంగా ప్రభుత్వం అయితే పనిచేయబోతా ఉంది. ముఖ్యంగా ఇళ్ల నిర్మాణం మరియు పంపిణీ ప్రక్రియ తక్షణమే పూర్తవడం ద్వారా పేదల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని ప్రభుత్వం ఆశాభావం అయితే వ్యక్తం చేసింది. ఇక ఇంటి నిర్మాణ అనుమతుల సులభతరం గురించి మనం చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాలలో ఇళ్ల నిర్మాణానికి అనుమతులు సులభతరం చేయడంతో పాటు అవసరమైన నిధులను కూడా అందించారు. పెండింగ్లో ఉన్న టిడ్కో ఇళ్లను కూడా త్వరగా పూర్తి చేయడం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం. ఈ నిర్ణయం ద్వారా పేదల జీవితాలను మరింత మెరుగుపరుస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తుందని విశ్వాసం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to.